ఆషాఢమాస పోచమ్మ బోనాల ఉత్సవాలలో పాల్గొన్న మనాలి ఠాకూర్. రామగుండం కార్పొరేషన్ పరిధిలోని ఎన్టీపీసీ టౌన్షిప్ ఇరవై నాలుగవ డివిజన్లో నిర్వహించిన ఆషాఢమాస పోచమ్మ బోనాల ఉత్సవాలలో రామగుండం శాసనసభ్యులు మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ సతీమణి మనాలి ఠాకూర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ఇరవై నాలుగవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి కవిత వెంకటరెడ్డి ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా నిర్వహించబడింది. ఈ సందర్భంగా మనాలి ఠాకూర్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో మహిళలు, కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొని వేడుకలను ఘనంగా నిర్వహించారు.
చాలా ఆనందంగా ఉంది. ఈ టౌన్షిప్ లో ఇంత ఘనంగా, ఎంతో రంగరంగ వైభవంగా అమ్మవారు బోనాలు ఎత్తుకొని ఈ ఆషాఢ మాసంలో ఆ తల్లికి ఇష్టమైన బోనము చేసుకొని ఇక్కడ ఉన్న అక్క చెల్లెళ్ళందరూ, అన్నదమ్ములందరూ తోడై అందరు కలిసి ముందుకెళ్తా ఉంటే చాలా ఆనందం అనిపిస్తుంది. ఆ అమ్మవారి తల్లి ఆశీస్సులు మన రామగుండం పైన రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఈ రోజు ఏదైతే సంకల్పం కట్టుకొని ఈ ఇక్కడ మీరందరు గెలిపించినందుకు, ఏదైతే ఆయన ఈ ఊరు మంచి చేస్తా చేసే బాటలో వెళ్తా ఉన్నాడో, మీరు కూడా మీ అన్న గురించి అందరు మొక్కాలి. ఇంకా ఇంకా అభివృద్ధి బాటలో ఆయన చేయగలగాలి. ఆయన అనుకున్న విధంగా మాంచెస్టర్ ఆఫ్ ఇండియాగా ఏదైతే రామగుండం ఉండేనో అది మళ్ళీ అదే పేరు మళ్ళీ మనకి రావాలి. ఇక్కడ ఉన్న ప్రతి రోజు మీరు చూస్తా ఉన్నారు, దిన దిన అభివృద్ధి జరుగుతూ ఉంది. ఈ రోజు మీ అందరు కూడా తోడైతే ఇంకా ఆయనకి శక్తి అవుతుంది. కాబట్టి మీ అందరు అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, మీరు ఇంకా దేవుళ్ళకి ఊరు గురించి, జాబుల గురించి ఆయన ఏదైతే సంకల్పం చేస్తా ఉన్నాడో, ఈ రోజు three into eight hundred factory కానివ్వండి, two hundred and thirty crores తో ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కానివ్వండి, రోడ్స్ లైటింగ్ అయితే మీరు అందరు చూస్తా ఉన్నారు. పిచ్చి చెట్లన్నీ తీపిచ్చేసి మంచి మంచి royal palm, areca palm which is most expensive చెట్లు పెట్టి మనకి ఆక్సిజన్ ఏదైతే మనం బ్రీత్ చేస్తున్నామో, ఆల్రెడీ పొల్యూషన్ లో ఉన్నాం కాబట్టి ఇదంతా యాడ్ ఆన్ గా మన హెల్త్ బెనిఫిట్స్ గురించి ఆయన చేసే సంకల్పంకి ముందుకెళ్తా ఉన్నాం. మీ అందరి ఆశీస్సులు ఆయనకి ఎప్పుడు ఉండాలని కోరుతూ ధన్యవాదాలు.
అందరికీ నా నమస్కారాలు. మన మన కాలనీలో గతంలో జరుపుకున్న విధంగానే గత సంవత్సరం ఎంతో ప్రత్యేకంగా జరుపుకోవడం జరిగింది. ఘనంగా భవానీ మాతలు పోతురాజులతో డప్పు చప్పులతో విన్యాసాలతో మనం ఎంతో ఘనంగా జరుపుకోవడం జరిగింది. అదే విధంగా ఈ సంవత్సరం కూడా ఆషాఢ మాసం ఘనంగా బోనాలు సమర్పించుకోవాలి పోచమ్మ తల్లికి అనే దృష్టిలో ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క మహిళ ఎంతో ఇష్టంగా, ఎంతో భక్తిపూర్వకంగా పోచమ్మ తల్లికి బోనాలు సమర్పించడానికి రెడీగా వచ్చిండ్రు. అందరూ తయారై రావడం జరిగింది. కరుణదేవుడు కనికరిస్తాడో ఏం లేదో అనుకున్నాం, కానీ దేవుడు కనికరించిండు, మనకు ఆశీస్సులు కురిచిండు. పోచమ్మ బోనాలు ఘనంగా ఆ, సాగుతున్నాయి. ఇప్పుడు పోచమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి అందరం బోనాలు సమర్పించుకుంటాం, మొక్కులు సమర్పించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క సోదరి సోదరులందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇట్లాగే అమ్మవారి ఆశీస్సులు ఎప్పటికీ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ, మన అందరం ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ, అమ్మవారి దీవెన మీ అందరిపైన ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you.